ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆణిముత్యాలలో రేపు పాల్గొన పౌర్ణమి శుక్రవారం హోలీ. హోలీ పండుగ మన భారతదేశంలో ఈ భారతావనిలో భిన్నత్వంలో ఏకత్వానికి మచ్చుతునక భారతావని. హోలీ పండుగ హోలీ పండుగ విషయంలో కూడా వివిధ ప్రాంతాలలో రకరకాల పురాణ ప్రస్తావనలు, హోలికా దహనం, కాముని దహనం, రాధాకృష్ణుల లీలలు వంటి గాథలను వింటూ ఉంటాం. వాటి వెనుక ఋతుమార్పులు, ఆరోగ్యం, శాస్త్రీయత, ఆధ్యాత్మిక రహస్యాలు దాగుండటం హిందుత్వపు మూలానికి సూత్రం. భిన్నత్వంతో పాటు విభిన్న సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, జీవన శైలులు మొదలగున వాటితో సమ్మేళనమై ఉంటుంది మన భారతావని. అంటే హోలీ హోలీ మంటలు వేయటం, ఒకరి మీద ఒకరు రంగులు చల్లుకోవటం, తీపి పదార్థాలను పంచిపెట్టుకొని పండుగ చేసుకోవటం సామాన్యముగా అన్ని ప్రాంతాలలో చూస్తూ ఉంటాం. దీని వెనుక పౌరాణిక, చారిత్రక, సామాజిక, సాంఘిక ప్రాముఖ్యతల వంటివి ఎన్నో దాగున్నాయి. ఈ వీడియోను కొసదాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హోలీ పండుగలో ముఖ్య భూమికను నిర్వహించేవి రంగులు. ఈ రోజుల్లో రసాయనాలతో కూడిన హానికరమైన రంగులు తయారవుతూ ఉన్నాయి. మనం నిత్యం ఉపయోగించే వాటితో ప్రకృతి సిద్ధమైన రంగులను ఇందులోనే తయారు చేసుకోవచ్చు. వాటిలో మీరు కొన్నిటిని తెలుసుకోవచ్చు. సహజమైన రంగులు సహజమైన రంగులను తయారు చేసుకోవాలంటే, ఎరుపు రంగు తయారు కావాలంటే ఎర్రచందనం పొడి, స్వచ్ఛమైన కుంకుమ, మైదా, బియ్యం, గోధుమ పిండి ఇవి కలుపుకొని ఎరుపు రంగును తయారు చేసుకోవచ్చు. పసుపు రంగు పసుపు, మైదా, బియ్యపిండి, గోధుమ పిండి పసుపు రంగును తయారు చేసుకోవచ్చు. కాషాయ రంగు కాషాయ రంగును తయారు చేసుకోవాలంటే గోరింటాకుల రసం, బంతి, మోదుగ పువ్వుల రసం, వేడి నీటిలో కుంకుమ పువ్వులు కలిపి తయారు చేసుకోవచ్చు. నీలం రంగు ద్రాక్ష రసం, బొబ్బిలి, బొంత, మల్బరీ పళ్ళ రసం. ఆకుపచ్చ రంగు తయారు చేసుకోవాలంటే పాలకూర, పుదీనా, కొత్తిమీర, మెంతి ఆకుల రసం. గులాబీ రంగు తయారు చేసుకోవాలంటే బీట్రూట్ రసం, దానిమ్మ గింజల రసం. వేడి నీటిలో గులాబీ రేకులు మరిగించి ఇలా తయారు చేసుకోవచ్చు. నీలం రంగు నీలం పువ్వులు, మట్టి రంగు టీ, కాఫీ డికాషన్, మల్తానే మట్టి. ఇక్కడ ఉదహరించిన కొన్ని ఉదాహరణకు తీసుకున్న కొన్ని రంగులు మాత్రమే కొన్ని మాత్రమే. మనం తినే ఆహార పదార్థాలలోని పళ్ళు, కూరలు, ఆకుకూరలు నుంచి కూడా రంగులను సేకరించి పండుగను చేసుకోవటం అందరికీ శ్రేయస్కరం. రంగులను ఇంట్లోనే తయారు చేసుకొని హోలీ పండుగను చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ హోలీ పండుగ రోజు మనం హోలీ పండుగను చేసుకునేటప్పుడు ఈ హోలీ రంగుల ప్రభావం కూడా మనుషులపై ఉంటుందట. ఆధ్యాత్మిక ఆరోగ్య దృక్పథం నుంచి చూస్తే మన పురాణాలు, శాస్త్రాలలో రంగుకు ఎంతో ప్రస్తావన, ప్రత్యేక స్థానం ఉంది. పుష్పాలు, పండ్లు నుంచి గ్రహాలు, షట్ చక్రాల వరకు వివిధ వర్ణాలపై విశేషమైన జ్ఞానాన్ని మన పూర్వీకులు మనకు అందించారు. ఒకప్పుడు వేప, మారేడు అంటే బిల్వపత్రాల రసాన్ని కూడా సహజ సిద్ధమైన పసుపు కుంకుమలతో హోలీ ఆడేవారు కొన్ని ప్రాంతాలలో సందర్భాలలో కొన్ని సందర్భాలలో ప్రస్తావించటమైనది. ఇవన్నీ చర్మానికి మేలు చేసేవి. ఎంతో కాలముగా ఎండాకాలంలో కూడా వచ్చే రుగ్మతలను నివారించేవి అని ప్రతీతి. మనిషిపై రంగుల ప్రభావం. రంగులు మనపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తాయి. ఇంటి గోడలపైన రంగులు, ధరించే వస్త్రాల వంటివి ప్రతిదీ మన భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక స్థితులను ప్రభావితం చేస్తాయి. మనం తినే ఆహారంతో కూడా ప్రతిరోజు వీలైన వీలైనన్ని రుచులతో పాటు రంగులను సహజ సిద్ధమైనవి అనుసరించి కూడా సమతుల్యతను పెంపొందించుకోవచ్చని నిపుణులు అధ్యాయాలలో తేల్చారు. హోలీ పండుగ నాడు పిల్లలు, పెద్దలు ఎంతో ఉత్సాహంగా ఒకరికొకరు రంగులు పులుముకొని ఆడుకునే క్రమంలో మనలోని షట్చక్రాలు ఉత్తేజమై వాటిలోని లోటుపాట్లను, హెచ్చు తగ్గులను సరిచేస్తాయని, ఆ విధముగా మనకి ఆరోగ్యాన్ని చేకూర్చి మన ఆధ్యాత్మికంగా పై స్థాయిలో ఎదిగేందుకు దోహదపడుతుందని కొన్ని వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ పరమాత్ముడు ఆడుకున్న ఆటను రాధా గోపికలతో కూడా చేసుకున్న హోలీ పండుగను మనం కూడా సహసిద్ధమైన రంగులతో జరుపుకొని రంగుల ఆరోగ్య ఆధ్యాత్మిక వరాలను పొందుదాం. మన జీవితాలలో వసంతాన్ని నింపుకుందాం.
పుస్తకాలు దీపాల్లాంటివి. మన మనసుల్లో చీకటి లాంటి చెడును పారద్రోలి మంచి అనే వెలుతురుని ప్ర ప్రసరింపచేస్తాయి. ఇలా పెద్దవాళ్ళ ఆచారాలన్నీ గ్రంథాల రూపాల్లో, పుస్తక రూపాల్లో ఉంచటం వలన ఈరోజు మనం ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోగలుగుతున్నాం. ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను. అందరికీ పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజు అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఆణిముత్యాల.